నా నేటివ్ ప్లేస్ ఎప్పుడు అని. Sir, councillor sir, very thank you, but మీరు ప్రామిస్ చేశారు సార్, మాకు అది క్లీన్ అయితే చేయించండి. Ma'am, thank you very much. Just just మేము ఒక వన్ వీక్ మ్యామ్ కానీ మేము అందరం కానీ ఇక్కడ most of the faculty transfer just one week back వచ్చాము, మాకు తెలియడం లేదు. అండ్ సార్, మాకు ఖచ్చితంగా మీ హెల్ప్ అవసరం అవుతుంది సార్. ఇక్కడ కొంచెం మేము రాగానే చూసిన దాంట్లో అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే క్లీనినెస్ అవుట్ సైడ్ ఆఫ్ the మేము ఎంత చేసినా కూడా మాకు లోకల్ అథారిటీ హెల్ప్ అనేది కావాలి. Previously we used to work at Kamareddy Degree College, అది మల్కల్లో ఉంది, Poona from that college ma'am. So అక్కడ మాకు లోకల్ అథారిటీ హెల్ప్ చాలా దొరికింది. వెదర్ is the sarpanch కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, we got complete help. అక్కడ చాలా చేంజెస్ వచ్చాయి. The same help we are expecting from here sir. Thank you, thank you one and all.
So I welcome all the dignitaries here on this evening. And మీకు తెలిసిందే, ప్రతిరోజు మనం చెప్పుకునేదే. సో పర్టిక్యులర్గా మరీ పర్టిక్యులర్గా రైనీ సీజన్లో మనం ఎక్కడ వాటర్ స్టాగ్నెంట్ ఉన్నా అక్కడ దోమలు లార్వా డెవలప్ అవుతుందని మనందరం చిన్నప్పటి నుండి చదువుకున్నదే. దాన్ని కొంచెం కాన్సన్ట్రేట్ చేసి మనతో పాటు మన చుట్టుపక్కల ఏరియాస్ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని చెప్పడం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము. అండ్ సార్, మీరు చెప్పినట్టుగా we will follow everything. And on behalf of our students ఈరోజు మేము అడిగేది ఏంటంటే, బయట మాకు డ్రైనేజ్ లేదు. So chairman sir and commissioner, మీ అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, బయట మాకు డ్రైనేజ్ కరెక్ట్గా లేదు, అదొకటి చేయించండి సార్. ఎందుకంటే మాకు నెక్స్ట్ మంత్ యూజీసీ వాళ్ళ టీం విజిట్ ఉంది మాకు నాక్ ర్యాంకింగ్ కొరకు. సో దానికి మాకు ఖచ్చితంగా కావాలి sir. Thank you, thank you sir. And I request madam to speak.
మాకు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, చుట్టుపక్కల ప్రాబ్లం ఉందని మీరు చెప్తున్నారు. అంటే మీకు ఎంత శ్రద్ధ ఉందో మాకు ఏర్పడుతుంది. మీరు మున్సిపల్ ఉంది, మున్సిపల్కి ఒక కంప్లైంట్ ఇవ్వాలా, కమిషనర్ గారు ఉన్నారు, చైర్మన్ గారు ఉంటారు, ఏదైనా పని చేయడానికి ఆస్కారం ఉంటుంది. మీరు చెప్తే కదా మేడం తెలిసేది. అది తెలియదు కదా మేడం. మీరు మీకు అంటే ఏదున్నా కానీ మీ మిగతా వెళ్ళిన మేడమ్స్ తెలుసుకొని ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్పండి. ఇప్పుడు అదే చెప్తున్నా, ఏదున్నా మేము చేయడానికి రెడీ. మా పరిధిలో ఎంత అవసరమో అంత చేస్తాం.
పచ్చగా ఆకులతోటి చక్కగా తయారు చేసేసి స్కూల్కి వచ్చానా గార్డెన్కి వచ్చానా తెలియట్లేదు నాకు. అలానే మీరు కూడా అలా పెడతారని అందరూ ఏంటమ్మా చెట్లను మీరు పెంచారమ్మా? మీరు పెంచారా? ఇంకా వేసుకోవచ్చు, ప్లేస్ ఉంది. ఇదేంటి యూనిఫామ్ ఏంటి?
ఒక్క చోట ఎప్పుడు చూడలేదమ్మా నేను. రియల్లీ ఫీలింగ్ వెరీ హ్యాపీ. సీతాకోక చిలుకల్లా ఉన్నారు, రకరకాల రంగులు. కాబట్టి కొంచెం వీక్గా అనిపిస్తున్నారు, సరిగ్గా భోజనం చేస్తున్నట్లేరు, లేదా ఎక్కువ ఆడిస్తున్నారేమో. సరే, రకాలు చదువుకోండి హ్యాపీగా, మంచి పేరు తీసుకురండి. మీ పూర్ణ పూర్ణ అని అమ్మాయి ఎవరెస్ట్ ఎక్కిందమ్మా మీ ఇన్స్టిట్యూషన్ నుంచి కదా, తెలుసు కదా మీకు. నా పేరు కూడా పూర్ణమ్మ, అన్నపూర్ణ. అందుకని నాకు అమ్మాయి గుర్తుంది, న్యూస్లో చూశాను. మీరందరూ కూడా చక్కగా చదువుకుని ఏదో ఒక ఫీల్డ్లో ఎక్సెల్ అయ్యి దేశం గర్వపడేలాగా తయారవ్వాలమ్మా. అందరికీ మీరు ఎట్లా ఆదర్శప్రాయంగా అవ్వాలి. Okay, all the best, all the best everybody. Thank you all.
Yes, me attention అంతా ఇక్కడ ఉంది. ప్లీజ్ ప్లీజ్ అటెన్షన్ ఇక్కడ ఇక్కడ సైడ్ పెట్టండి, మా సైడ్. మేము మీకోసం వచ్చాం, మమ్మల్ని చూడండి కొద్దిసేపు. ఏ మీ టీచర్స్ రోజే చూస్తుంటారు, ఏ? మమ్మల్ని చూడండి, మేము చెప్పేది కొంచెం మీరు జాగ్రత్తగా వింటారని చెప్పేసి మిమ్మల్ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. సో మీరందరూ కూడా ఆ, మేము చెప్పే ఈ చిన్న చిన్న సలహాలు మీకోసం వచ్చాం. ఆ, మనము మీరు ఒక పది మందికి చెప్తారు, చెప్పాలి అనేది ఒక వారియర్స్, ఈ వెక్టర్ వారియర్స్ అని చెప్పేసి అంటాము. ఈ ఎలాగ దోమలు అయితే తీసుకొస్తాయో ఆ దోమల్ని ఆ, మనం సహజ సిద్ధ పద్ధతుల్లో మనం చంపుతాము. అలా కాకుండా మీరు అసలు ఆ దోమలే అభివృద్ధి చెందకుండా చేసే ఒక వారియర్స్ అన్నట్టు మీరు. ఓకే, మీ ద్వారా ఈ అవగాహన కార్యక్రమం కల్పించడం అనేది ప్రభుత్వం ముఖ్య ఉద్దేశాల్లో ఒకటి. ప్రభుత్వం అం- అంత మంచి యాక్టివిటీస్ని చే చేసి మాకు అప్పగించింది పని. అందుకు ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయడము, మిమ్మల్ని చేయడం అనేది కూడా, ఆ, మిమ్మల్ని కలుసుకోవడం కూడా దీంట్లో భాగమే. మీరందరూ కూడా మనము ఈ కలరా, టైఫాయిడ్ మ- ఈ సీజన్లో వర్షాకాలంలో వస్తుంటాయి కాబట్టి తినేటప్పుడు, తిన్న తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడము, అలాగే మనము ఆ, శుభ్రంగా ఉండడము, తినే తిండి కూడా మనము ఎక్కువ వేడిగా తినే తినడానికి మనం ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది చేస్తూ ఉండాలి. ఈ చిన్న చిన్న జాగ్రత్తల వల్లనే మనం చాలా మటుకు ఎంతటి వ్యాధులైనా మనం తీసుకోవడంలో, ఆ, రాకుండా తీసుకో జాగ్రత్తలు తీసుకోవడంలో ఇవే మనకు చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. మీరందరూ కూడా మేము చెప్పింది అవగాహన చేసుకొని మీరు పది మందికి చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఆ, ఈ అవకాశము ఇచ్చినందుకు ఈ ముఖ్యంగా కళాశాల ప్రిన్సిపల్ గారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ఎస్సీ గారికి కూడా మేము ఇక్కడికి తీసుకురావడం జరిగింది మీతో ఇంటరాక్ట్ కావడానికి. సో ఆ, ముందుగా మా చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ, ఆ తర్వాత మేడం యా యా ఇప్పుడు మీ మీ ప్రి- మీ ప్రిన్సిపాల్ గారు కూడా మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
మేము ఎంత పెట్టినా మీరు దగ్గర దగ్గర నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది పిల్లలు ఉన్నారు. ఫస్ట్ మీ నుంచి నీట్నెస్ రావాలా, ఇక్కడ కాకుండా ఇంటి దగ్గర కూడా చెప్పాలా, ఇంటి పక్కన చుట్టుపక్కల పిల్లలు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా చెప్తే అవేర్నెస్ అనేది వస్తుంది. ఎంతసేపు వాళ్ళు వచ్చారు చెప్పారు వెళ్ళిపోయారు అనేది కాకుండా మీరు ఏం చేస్తున్నారు అనేది కొద్దిగా అవసరం. ఎందుకంటే ఇంటి దగ్గర కొందరు చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు. తల్లిదండ్రికి కూడా మనం చెప్పాలా ఇటువంటి సమస్యలు ఉంటాయి, ఈ డెంగ్యూ మలేరియా చాలా ప్రమాదకరం అని చెప్పడం మన బాధ్యత. కాబట్టి మేము కూడా అదే బాధ్యత తీసుకొని మన తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ నిర్ణయం తీసుకున్నారో దాన్ని మీ ముందరికి తీసుకురావడానికే ఇది ఒక ప్రయత్నం. అలాగే ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు అది డ్రైనేజ్ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను కూడా తొందరగా తీరుస్తామని చెప్తున్నాను. అదేవిధంగా ఎటువంటిది సమస్య ఉన్నా మున్సిపల్ పరిధిలో మేము మీకు ఎల్లవేళలా పనిచేయడానికి ముందుంటాం మేడం. మీరు వచ్చి ఏ సమస్య ఉన్నా మాకు కలిసి చెప్తే తొందరలో దాన్ని పరిష్కరించే విధంగా ఉంటాం. కాబట్టి మీరు కూడా పిల్లలని కొద్దిగా శ్రద్ధగా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
లేవు, వాళ్ళు కూడా షిఫ్ట్ అవుదామనే ప్లాన్లో ఉన్నారు. మీకు అలాంటి వాతావరణం లేదు. మీరు నిజానికి చాలా అదృష్టవంతులు. చాలా మంచిగా ఉంది ఇన్సైడ్ అయితే, అవుట్ సైడ్ కూడా చేయించే బాధ్యత ఖచ్చితంగా ఇప్పుడు ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్టు మేము తీసుకుంటాము. ఇదే కాకుండా ఎలాంటి అవసరం ఉన్నప్పటికీ మీకు డైలీ చెత్త బండి పంపించడం అయినా సరే, ఏదైనా సరే మేము ఒకసారి మా చైర్మన్ గారితో చేసి ఖచ్చితంగా మీకు ఎలాంటి అవసరం ఉన్నప్పటికీ మా మా నుంచి ఖచ్చితంగా సహకారం ఉంటుంది. మీరు కూడా ఇంకేదైనా సమస్యలు ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకురండి, వాటిని ఇమీడియట్గానే సాల్వ్ చేసే ప్రయత్నం మేము చేస్తాము. ఇక్కడ ఉంటున్నారంటే ఖచ్చితంగా మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మా కౌన్సిలర్ గారు, చైర్మన్ గారిది, అలాగే మాది కూడా. మీరు ఎక్కడి నుంచో వచ్చినప్పటికీ మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంటుంది ఖచ్చితంగా. సో మీ తక్కువ సమయంలోనే ఇది ఏర్పాటు చేసేసి సహకరించిన ఈ మీ స్టాఫ్ అందరికీ, అలాగే విద్యార్థులకు, మా మా స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో ఎస్సీ గారు పాల్గొనడం మాకు ఆనందంగా ఉందని చెప్తూ thank you.